రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ తీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహార శైలిని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి తీరు ఎట్లా ఉందంటే దొంగతనం చేసిన దొంగనే జనంలో పడి దొంగ దొంగ అని బిగ్గర వచ్చిందట ఇవాళ రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లా ఉంది రుణమాఫీకి ఎగనామం పెట్టిండు పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం కానీ పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము నువ్వు ఆగస్ట్ పదిహేనులోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు కానీ చేసింది ఏంది పాక్షికంగా మాత్రమే చేసినావు నేను పాక్షికంగా చేసినా తప్పయింది అని క్షమాపణడు లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చేయి కానీ మొత్తం చేసినా అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు మీ రుణమాఫీ కథ ఎట్లుందంటే వెనకటిెవడో పంచపాండవులు అంటే మంచం కోళ్ళవలే ముచ్చటగా ముగ్గురు అని చెప్పి రెండేళ్ళు చూపించిందట గట్లున్నది కాంగ్రెస్ రుణమాఫీ కథ అసెంబ్లీ ఎన్నికల సమయంలో డిసెంబర్ తొమ్మిదో తేదీనే సోనియా గాంధీ గారి జన్మదినం రోజు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని మొదటి సంతకంతో చేస్తామని ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉదరగొట్టిండ్రు ఆ రోజు చెప్పిందేమో నలభై వేల కోట్ల రూపాయలు డిసెంబర్ తొమ్మిది అని మాట తప్పిండు తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి వట్టిగా చెప్తే ప్రజలు నమ్మటట్లేరని చెప్పి కనిపించిన దేవుని మీదల్లా ఒట్లు పెట్టిండు ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ఆ రోజు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిండ్రు పంద్ర ఆగస్టు కల్లా రాష్ట్రంలో రైతులు అందరినీ రుణ విముక్తుల్ని చేస్తా ఈ రాష్ట్రంలో అప్పులకు రైతులకు ఉండనే ఉండవు రుణగ్ర రుణ ఉన్న రైతులన్నీ కూడా నేను అప్పు కట్టి వాళ్ళందరినీ రుణ విముక్తులు చేస్తా అని చెప్పి మరి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పిం బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు కోల్ వేల కోట్లు పెట్టిండ్రు అసెంబ్లీలో నేను అడిగిన ఆ రోజు బడ్జెట్ మీద నేను మాట్లాడేటప్పుడు మీరు ముందేమో మేనిఫెస్టోలో ఎలక్షన్ టైంలో నలభై వేల కోట్లు అన్నారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పారు బడ్జెట్లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టినరు మరి ఎవరికి ఎగబెడతారు ఇరవై ఆరు వేల కోట్లు ఏ రకంగా సరిపోతాయి అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో గట్టిగా నిలదీసినాం రైతు రుణమాఫీ మీద రైతు భరోసా మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలని చెప్పి పట్టుబట్టాం కానీ ప్రభుత్వం శాసనసభను వాయిదా వేసుకొని ముఖం చాటేసి చర్చ పెట్టకుండానే అసెంబ్లీలో పారిపోయింది చేతులెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వం మరి మొన్న పంద్ర ఆగస్టు నాడు ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో మాట్లాడుతూ రుణమాఫీ అయిపోయిందని ప్రకటించిండు సరే నిజంగానే చేసిండేమో లెక్కలు చూసినాం లెక్కలు చూస్తే ఆయన చేసింది పదిహేడు వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే చేసిండ్రు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు నలభై వేల కోట్లు అని చెప్పిండ్రు ఇప్పుడు తీరా చేసింది పదిహేడు వేల కోట్లు అంటే ఇరవై మూడు వేల కోట్లు కోతబెట్టిండ్రు ఇచ్చింది తక్కువ కోతబెట్టింది ఎక్కువ ఇచ్చింది పదిహేడు వేల కోట్లు కోతబెట్టింది ఇరవై మూడు వేల కోట్లు పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు పోని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పిండు క్యాబినెట్ అయిపోయిన తర్వాత కేబినెట్ మీటింగ్ తదనంతరం ముఖ్యమంత్రి చెప్పిండు రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయవలసి ఉందని నలభై ఏడు లక్షల మంది రైతులకు చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఇవాళ చేసింది పదిహేడు వేల కోట్లు అంటే పద్నాలుగు వేల కోట్లు కోతబెట్టిండు పద్నాలుగు వేల కోట్లు కోతపెట్టి రుణమాఫీ అయిపోయిందని మాట్లాడతాడు నీది నోరా మోరా ముఖ్యమంత్రి ఏం మాట్లాడిందో కూడా ఒకసారి చూపిద్దాం మీరే చూడండి ఒకసారి మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది జులై పద్దెనిమిది నా మొదలు పెడితే ఇలా పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి చేసిన ప్రభుత్వం ఆయనే స్వయంగా చెప్పిండు ముప్పై ఒక్క వేల కోట్లని అది కేబినెట్ మీటింగ్ యొక్క రిజల్యూషన్ నేనేం చెప్తాడు ఖమ్మంలో పద్దెనిమిది వేల కోట్లు చేసిన అంటాడు నువ్వు నీ మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిన నువ్వు పద్దెనిమిది వేల కోట్లు చేస్తే మరి రుణమాఫీ పూ సంపూర్ణంగా అయినట్టా కానట్టా ఏ రకంగా ఇది సంపూర్ణంగా అయినట్టు రైతుల సంఖ్య నువ్వు ఆ రోజు నలభై ఏడు లక్షలని చెప్పినావు కానీ నిన్నటి వరకు మూడు విడతల్లో రుణమాఫీ అయిన రైతులు కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే అంటే నలభై ఏడు లక్షల రైతులు అని చెప్పి నువ్వు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినావు అంటే ఇది కేవలం నలభై ఆరు శాతం మంది రైతులకు మాత్రమే ఈరోజు రుణమాఫీ జరిగింది అంటే సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇలా రుణమాఫీ నువ్వు ఎగనామం పెట్టినావు ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేయకుండా యాభై నాలుగు శాతం రైతులకు రుణమాఫీ చేయకుండా నువ్వు రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొంతు బిగ్గ చేసుకొని అరిచినంత మాత్రాన రుణమాఫీ జరుగుతుందా ఇది మోసం కాదా ఇంకా ఈనేదో గొప్ప పని చేసినట్టు ఈ పాటి పనికి సిగ్గు లేకుండా వంది మాగదులు రుణమాఫీ పూర్తయిందని ఈరోజు వాళ్ళు సంఖలు గుద్దుకుంటున్నారు నిజంగా అయింది ఎంత అయింది తక్కువ కానటువంటి రైతులు ఎక్కువ యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు ఇవి నేను చెప్పిన లెక్కలు కాదు స్వయంగా క్యాబినెట్ నిర్ణయాలు క్యాబినెట్ అయిన తర్వాత ముఖ్యమంత్రియే చెప్పిండు ఇది ముప్పై ఒక్క వేల కోట్లని నలభై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తాం ఆగస్టు పదిహేనులోగా అన్నారు క్యాబినెట్ నిర్ణయం అన్నారు కానీ చేసింది పదిహేడు వేల కోట్లు జరిగింది ఇరవై రెండు లక్షల మంది రైతులకు అంటే ఈ ప్రభుత్వం ఇవాళ రుణమాఫీ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని చెప్పి మనం చక్కగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది